గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. భాగ్యంలో బృహస్పతి యోగం ఎన్నాళ్లుగానో రక్షిస్తోంది. ఇప్పుడు స్వక్షేత్రంలో ధనస్థానంలో శుక్రగ్రహ యోగం బాగుంది. అలాగే ఆరో రాశిలో స్వక్షేత్రంలో శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఉంది. అదృష్ట యోగం సూచితం. సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. శని భగవానుని అనుగ్రహం లభిస్తుంది. ఆశయాలను దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు సిద్ధం చేసుకొని అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. మంచి జరుగుతుంది. ధనయోగం విశేషంగా ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఆర్థికంగా లభిస్తుంది. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా పొదుపు చేయాలి. వ్యాపార పరంగా శ్రద్ధ పెంచాలి. ఎందుకంటే వ్యాపారంలో కొన్ని పనులు చేతిదాకా వచ్చి చేజారిపోయే అవకాశం ఉంది, చేతిదాకా వచ్చి ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏకాగ్రతతో పనిచేస్తే అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొన్ని పనుల్లో అహం అడ్డొస్తుంది. ఒక మెట్టు దిగైనా సరే మీ బాధ్యతలను మీరు పూర్తి చేయటం వల్ల ఉద్యోగంలో కలిసొస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని కాపాడుతుంది, ముందుకు నడిపిస్తుంది. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో శాంతంగా ఆలోచించి పనిచేయటం ద్వారా ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కన్యారాశి వారు దుర్గా అమ్మవారిని ధ్యానించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
దుర్గా అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
రాహుప్రీతిగా మినుములు దానం చేయండి.